హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో చిన్న టిప్ అండి. చూడండి, దోశ పెనము. దోశ పెనంకి ఏ దోశలు రావట్లేదని పక్కింటికి వెళ్ళి తీసుకోవడానికి ట్రై చేస్తామండి. అవసరం లేదండి, మన ఇంట్లోనే మన దోశ పెనం మీద దోశలు వేసుకునే అవకాశం ఉంటుందండి. చూడండి, మన దోశ పెనం బాగా కడుక్కున్న తర్వాత తర్వాత దాన్ని ఆరబెట్టి తర్వాత కాస్త నూనె వేసి మన మొత్తం దోశ పెనం మొత్తం అప్లై చేయాలండి. పెనం అంతా నూనె అప్లై చేసిన తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టాలండి. స్టవ్ మీద పెట్టి బాగా కాగనివ్వాలండి. కాగిన తర్వాత బాగా వేడెక్కాలండి. పెనం బాగా వేడెక్కిన తర్వాత పెద్ద మంట మీద వేడెక్కాలండి. వేడెక్కిన తర్వాత మనము కాస్త నీళ్ళు చల్లుకోవాలండి. చల్లుకొని దోశ వేసుకోవాలండి. చూడండి, రౌండ్గా దోశ వస్తుంది. చూడండి, రౌండ్గా వేసుకున్న తర్వాత దీని మీద కాస్త చుట్టూ కాస్త ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. లైట్గా జస్ట్ చిన్న చిన్న డ్రాప్స్ వేసుకోవాలండి. ఆల్రెడీ మనం అడుగున నూనె ఉంది కనుక కాస్త లైట్గా అలాగా డ్రాప్స్ లాగా చుట్టూ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చూడండి, అటు సాగుతుంది. చూడండి, అటు ఎలా వచ్చేసిందో చూడండి. చూడండి, అయిపోయింది, అట్టు వచ్చేసింది. చూడండి, మనకి ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. చూడండి, కొబ్బరి చట్నీ చేసుకున్నామండి. చూడండి, అట్టులో కొబ్బరి చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా.